తాళ్లపల్లిలోవడ్లకొనుగోలుకేంద్రాన్నిప్రారంభించినకాంగ్రెస్నేతవెంకటస్వామి గౌడ్ రేషన్ షాప్ల ద్వారా పేదలకు సన్న బియ్యం. దుబ్బాక అక్బర్పేట భూంపల్లి మండలం తాళ్లపల్లి గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. గురువారం దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ ఈ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ రైతులు పండించిన వరి ధాన్యం కోత చివరి దశలో ఉందన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వడ్ల కొనుగోలు కేంద్రాన్ని అక్బర్పేట భూంపల్లి మండలంలోని తాళ్లపల్లి గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఏదైతే రైతులు ఉన్నారో వారి యొక్క పంట తుది దశలో ఉంది కాబట్టి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈసారి ముందస్తుగా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. రైతులకు ఒకటే విన్నవిస్తూ ఉన్నాం, రైతులు ఎవరు దళారులను నమ్మి మోసపోవద్దని చెప్పేసి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాలలో వారు పండించినటువంటి ధాన్యాన్ని అమ్ముకోవాలని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. అలాగే ప్రభుత్వము దొడ్డు వడ్లకు ఒక క్వింటాలకు 2320 రూపాయలను ఇస్తుంది. సన్న వడ్లకు 500 బోనస్ కలుపుకొని 2820 రూపాయలు కూడా ఇస్తుందని చెప్పేసి రైతుల అకౌంట్లోనే ప్రభుత్వము వారం రోజులలోనే జమ చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకొని దళారులను నమ్మకుండా, దళారుల చేతిలో మోసపోకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను వడ్లను అమ్ముకోవాలని చెప్పేసి సూచిస్తున్నాం.